లాహిరి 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 నిన్ను చేరుకుంది చెల్లి మాధురి. లాహిరి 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 నిద్రలో మేల్కొల్పుతూ హరివందన గిరిచందన. Hi guys, how are you? ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఎలా ఉన్నారు? ఏంటి విషయాలు? అంతా మంచేనా? లా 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 లా. జిన్ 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 జిన్. ఏముంది రయ్యా. హలో, how are you? ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఎవరండి, ఎక్కడండి, ఏంటి విషయాలు? ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎక్కడి నుంచి భోంచేశారా? పోనీ బాగున్నారా? నెల్లూరయ్య మాది నెల్లూరయ్యా, అందుకే నా పేరు నెల్లూరుడయ్యా. నెల్లూరు గురించి చెబుతానయ్యా, ఇని మీరు ఆలకించండి అయ్యా. నెల్లూరయ్య మాది. హలో గైస్, how are you? ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఎలా ఉన్నారు? ఏంటి విషయాలు? ఎక్కడి నుంచి? పోనీ భోంచేశారా? బాగున్నారా? Welcome to my channel నెల్లూరోడు. How are you guy? Please comment చేయండి, ఎక్కడ ఉన్నారు, ఏంటి విషయాలు? కామెంట్ చేస్తే కదా తెలిసేది.
లా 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 లా. బాగుందమ్మో బాగుందమ్మో బాగున్నారి. Hello, how are you? Come to my live. Thank you so much అండి. ఎక్కడి నుంచి, ఏంటి విషయాలు? పోనీ భోంచేశారా? ఎలా ఉన్నారు? ఏంటి విషయాలు? బాగున్నారా? పోనీ ఏంటండి రిప్లై ఇవ్వరు ఏంటండి? ప్లీజ్ కామెంట్ చేయండి, ఎక్కడి నుంచి, ఏంటి విషయాలు? అయ్యో, హలో, కామెంట్ చేయండి, ఎక్కడి నుంచి, ఏంటి విషయాలు? బాగున్నారా? పోనీ భోంచేశారా? ఎలా ఉన్నారు? ఏంటి విషయాలు? కామెంట్ చేస్తే ఏదో ఒక టాపిక్ గురించి మాట్లాడుకుంటా ఉందామండి. మాట్లాడచ్చు కాసేపు సరదాగా. గంట నిద్ర తగ్గితే చాలా డేంజర్ అంట, మెసేజ్ వచ్చింది. రోజు ఎనిమిది గంటలు నిద్రపోవాలంట, గంట నిద్ర తగ్గితే చాలా నష్టాలు ఉంటాయంట. ప్లీజ్ అండి కామెంట్ చేయండి. గల్ఫ్లో ఏదో ఒంటరిగా ఉంటూ ఫ్రెండ్స్తో కాసేపు సరదాగా మాట్లాడదాం అనుకుంటే ఎవరు కామెంట్ చేయరే. ఎక్కడి నుంచి? పోనీ భోజనం చేశారు అదైనా చెప్పండి. అది కూడా చెప్పరా? ఓకే అండి, మీ ఇష్టమే కదా, చెప్పండి చెప్పకపోండి, ఏం చేయలేం కదా. Hi guys, how are you? ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలి, అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. Welcome to my channel నెల్లూరోడు. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎక్కడి నుంచి కామెంట్ చేయండి. నా లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారా, ఎవరు చూస్తున్నారా అనేది నాకు కూడా బాగా ఫ్రీగా తృప్తిగా ఉంటుంది కదా. నేను సంతోషపడతాను కదా, సంతోషంగా ఉండాలనే కదా, కాసేపు సరదాగా ఫ్రెండ్స్తో మాట్లాడాలనే కదా లైవ్లోకి వచ్చింది. అయ్యో ఏంటండి మరీను, వస్తారు చూస్తారు పోతురు. ఓకేలేండి.
Hello guys, welcome to my channel నెల్లూరోడు. Please like and subscribe please అండి. కామెంట్ చేయండి ఎక్కడి నుంచి ఏంటి విషయాలు. ఏంది నా లైవ్ ఇంత స్లో అయిపోయింది? నేనేం చేశాను? యూట్యూబు చాలా స్లో చేసేసింది. వై? ఓహో ఓహో చిలకమ్మ పలికేవో పంచదార చిలకమ్మ. హలో గైస్, ఎక్కడి నుంచి అండి, ఏంటి విషయాలు? నా లైవ్ చాలా కట్ చేసింది, మరి నేను ఏం చేశాను, ఏమైంది? లైవ్ బాగా పోతుంది. వచ్చే ఒకరిద్దరు కూడా ఎవరు కామెంట్ చేయట్లేదు, మాట్లాడట్లేదు. ఎక్కడి నుంచి చూస్తున్నారో ఏంటో తెలుసుకుందాం అనుకుంటే. ఓహో హాయ్ అక్క, జ్యోతక్క, టాప్ మెసేజ్ నువ్వేనక్క. హాయ్ అక్క, బాగున్నావా అక్క? ఎలా ఉన్నావు అక్క? Thank you thank you. బాగున్నానక్క, నువ్వు ఎలా ఉన్నావు? బాగున్నావా? డ్యూటీలు బాగున్నాయి అక్క, డ్యూటీలు బాగున్నాయి. ఏ నట్టు ఏదో వీడియో చేసుకోవటం పోతా ఉంటాం. అక్క జ్యోతక్క, ఏం నీకు యూట్యూబ్లో డబ్బులు పట్టాలా? యూట్యూబ్ మానిటైజేషన్ అయిందా? బాగలేనురా, ఏమైందక్క? ఎండలు ఎక్కువ కాస్తున్నాయో, వర్షాలు బాగా పడుతున్నాయి, ఏదన్నా జ్వరమా ఏంటక్క బాగలేనంటున్నావు? ఎందుకు బాగలేవక్క? ఎందుకు ఉండాలక్క అలా? హ్యాపీనెస్ ఎక్కడ పెట్టినావు అక్క? ఏంటక్క? కామెంట్ చెయ్యి. బాగలేనన్ను నువ్వు, ఏమైంది ఏంటి, ఏమైందక్క?
అలా ఎలా మోసపోయావక్క? ఏం కాదులే, సంపాదించుకోవచ్చులే, ఇబ్బంది ఏముంది. మన ఆరోగ్యం కాళ్ళు చేతులు లక్షణంగా ఉంటే సంపాదించుకోవచ్చు. అది ఓ రుణం అనుకొని వదిలేసి ఎందుకు కొద్ది గొప్ప ఇంకా చుట్టూ. ప్రతి ఒక్కరు అలానే తయారయ్యి ఉండారులే ఇప్పుడు. తీసుకోవటం వరకే, తీసుకుని దాకా నా ఓడివి మనోడివి మనది అంటారు అన్నీ. వడ్డీకి ఇచ్చిన మాకు ఇచ్చు కదక్క, ఇల్లన్నా కట్టుకుంటాం కదా. ఏదో ఒక వస్తువు తాకట్టు పెడతాం కదా, ఇల్లన్నా కట్టుకుంటాం కదా మా బోటోళ్ళకి ఇస్తే. పోనీలే వదిలేసేయి, ఏం కాదులే. కాలు చేయి లక్షణంగా ఉంటే అంతకంత సంపాదించుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. దాని గురించి ఎందుకు బాధపడేది? బాధపడితే వస్తాయి అనుకుంటే బాధపడచ్చు. ఇంకా ఏంటి? సరేలే. ఇంకేంటి జ్యోతక్క, ఎలా ఉన్నావు? సర్లే అన్నీ వదిలేసి ఏదో హ్యాపీగా ఏదన్నా తిన్నవా లేదా, ఎలా ఉన్నావు, ఏంటి విషయాలు, బాగున్నావా? అయ్యో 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 అయ్యో, వచ్చిండు ఎంక్వైరీ చేసిండు ఇప్పిస్తాడు కదా, ఆడికి వదిలేయి, దాన్ని వదిలేయి. తిన్నవా? సరేలే చూస్తాడులే, ఇబ్బంది ఏం లేదు. తిన్నవా తిన్నావా తిన్నావా? చూస్తాడులే, ఇబ్బంది లేదు.
అటువంటి విషయాలు కాల్ చేసి మాట్లాడుకోవాలక్క. లైవ్లో ఏదో అక్క నేను జోక్స్ ఎప్పుడు వేయను, లైవ్లో ఎందుకని అంటున్నా అంతే, ఇంకేం లేదు. జోక్స్ ఏం జోక్స్, సంతోషంగా ఉండాలి అంతే. ఇంక ఆడికి లైవ్లో ఎందుకు కాల్ చేసి మాట్లాడుకోవాలి అలాంటి విషయాలు, అందుకని అంతే. ఇంక అంతకు మించి ఇంకేం జోక్స్ భలేదాని ఒక్క. నువ్వు బాధపడితే నాకు బాధ లేదా? అలా ఏం లేదు, అలా ఏం అనుకోబాకు, జోక్స్ లేదు ఏం లేదు, సరేనా? ఎప్పుడో జోక్స్, అన్ని విధాల జోక్స్ ఏంటి బాధలో ఉన్నప్పుడు అవన్నీ ఏం లేదు. ఇంకేంటక్క తిన్నావా మరి? తిన్నావా? తిన్నావా లేదా? జ్యోతక్క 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 నువ్వేం కామెంట్ చేస్తావు నువ్వు? ఏ చాలా స్లో అయింది, ఏంది ఏం చేసిండు?
పోనీలక్క, తిన్నవా మరి? తిన్నావా? తిన్నావా లేదా? ఏమక్క బాయ్ చెప్పేస్తున్నావు ఏమి? ఏమైంది బాయ్ చెప్పేసేవేమి? ఏ నిద్ర వస్తుందా? బావగారు తిన్నారా? బావగారు తిన్నారా? అక్క చిన్న మాట, బాధ ఎవరికైనా బాధే. మన దగ్గర నుంచి కొట్టుకెళితే బాధపడాలి. అప్పిచ్చాం, ఏదో ఒక విధంగా తీసుకోవాలి. అది ఊరు వెళ్ళిండా? ఏ ఊరు? వాళ్ళ అమ్మోళ్ళ ఊరా అత్తోళ్ళ ఊరు వెళ్ళిండా? బిజినెస్ పని మీద వెళ్ళిండా? అమెరికా కానీ వెళ్ళిండా ఎట్టక్క? కొడుకుల దగ్గరికి వెళ్ళిండా? కాదు, టైము ఇప్పుడు ఎంతైంది టైము? ఇంకా ఏం తినక? పదిన్నర అయింది కదక్క, ఇంకా తినకుండా ఏమి? హలో గైస్, ప్లీజ్ కామెంట్ చేయండి. మా అక్క కామెంట్ చేస్తూ ఉంది, చూస్తూ ఉండరు. మా అక్క మా కామెంట్ చేస్తూ ఉంది, మీరు చూస్తూ ఉండరు. ఎవరు ఎక్కడి నుంచి ఏంటి? Welcome to my channel. Please అండి కామెంట్ చేయండి, ఎక్కడి నుంచి చూస్తున్నారు, పోనీ భోంచేశారా, ఎక్కడున్నారు, ఏంటి విషయాలు, బాగున్నారా లేదా, ఏంటి? ఏదో కాసేపు సరదాగా ఏదో మాట్లాడుకుంటే హ్యాపీనెస్ వస్తుంది కదా, హ్యాపీగా ఉంటుంది కదా. ఏంటండి గల్ఫ్లో మేము ఒంటరి బతుకు బతుకుతున్నాం, మేము ఏదో హ్యాపీనెస్ కోసం ఫ్రెండ్స్ కోసం ఎదురు చూస్తూ ఏదో కామెంట్ చేయండి అని అడిగితే ఏదో చూస్తూ ఉండిపోయారు ఏంటండి? ఇంకేంటక్క ఇంకేంటి? నేనంటే లైవ్ పెట్టలేదు, నువ్వు లైవ్ పెడితే నేను వచ్చేవాడిని కదా. నువ్వు లైవ్ పెడితే నేను వచ్చేవాడిని కదా.
వెళ్ళిపోయావా అక్క? ఓకేలే. అక్క ఇది లైవ్ కనెక్ట్ చేసినా నువ్వు అంత మాత్రం వెతుక్కొని రాలేవు. అమ్మో అమ్మాయేనా ఎల్లోరా శిల్పమా రంభా ఊర్వశికైనా ఇంతందం సాధ్యమా? ఓకే గైస్, ఒక్కరు కామెంట్ చేయరు, ఎక్కడున్నారు ఏంటి విషయాలని అడగదాం అనుకుంటే. ఓకే, రేపు కలుద్దాం మరి. Okay bye, all of you, good night అండి. Welcome to my channel నెల్లూరోడు. Good night, good night, good night. రేపు కలుద్దాం మళ్ళా.